Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పుంగనూరు మార్కెట్ టమో టమోటా ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఈరోజు వచ్చిందను సోమవారము తొమ్మిదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అలాగే ఈ పుంగనూరు మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్సు పుంగనూరు మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల పది రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు పుంగనూరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు మూడు వందల పది రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.